Andhra pradesh లో chandrababu నాయుడు కంటే పెద్ద బ్రాండే లేదంటారు ఆయన కుమారుడు మరియు టీడీపీ నేతలు. బాగానే ఉంది, కానీ ఈ బ్రాండ్ విలువ కాస్త andhra pradesh ప్రజలను మరింత పేదల్ని చేస్తేనే వస్తుందా అన్నది ప్రశ్న. విశాఖపట్నంలో గూగుల్ ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్ వివరాలు తెలిస్తే ఎవరైనా అదే మాట అనకమానరు. కేవలం 200 మందికి మాత్రమే ఉద్యోగాలిచ్చే ఈ ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం ఏకాఏకిగా 22,000 కోట్ల రాయితీలు ఇస్తుండటం ఆశ్చర్యం. చరాణా కోడికి బారాణా మసాలా అన్నట్లు ఉంది. ఇంతటి భారీ రాయితీల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చితికిపోతుందని కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక ఖార్గే ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. కానీ ఏపీ మంత్రి lokesh మాత్రం ఈ వ్యాఖ్యలను ఖండించి కడుపు మంట అంటూ ప్రతిస్పందించారు. ఇలా కాకుండా ఆర్థిక నష్టం ఉండదన్న వాదనను వివరించి ఉంటే బాగుండేదేమో. రాష్ట్ర యువత IT ఉద్యోగాల కోసం బెంగళూరు, చైనా, హైదరాబాద్లకు భారీ ఎత్తున వెళ్తున్న నేపథ్యంలో ఆచితూచి మాట్లాడటం మంచిదన్నది పలువురి అభిప్రాయం. గూగుల్ డేటా సెంటర్ వాస్తవం. గూగుల్ డేటా సెంటర్ విషయానికి వస్తే కొన్ని రోజుల క్రితం ఎల్లో మీడియా దీనిపై పతాక శీర్షికలతో కథనాలు ప్రచురించింది. రైడెన్ ఇన్ఫోటెక్ 87,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తోందని, దీంతో రాష్ట్ర సాఫ్ట్వేర్ రంగం గతి మారిపోతుందని రాశారు. ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం ఇస్తున్న రాయితీల మొత్తం 22,000 కోట్లు అని తెలిసింది. కేబినెట్ ఆమోదం రోజున వెల్లడైన వివరాల ప్రకారం ఈ ప్రాజెక్టుతో కేవలం 200 ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి. పెట్టుబడి లెక్కన చూస్తే ప్రతి కోటికి ఒక ఉద్యోగం రావాలి. అంటే 87,000 కోట్ల పెట్టుబడికి కనీసం 87,000 ఉద్యోగాలు రావాలి. పరోక్ష ఉపాధి కలిపిన ఈ సంఖ్య చాలా తక్కువ. కానీ ఉద్యోగాల సంఖ్యపై chandrababu గాని రైడెన్ సంస్థ గాని నోరు విప్పలేదు. ప్రభుత్వ జీవోలోనూ స్పష్టత లేదు. దీనిని కవర్ చేసేందుకే అన్నట్టు ఎల్లో మీడియా తర్వాత రోజుల్లో ఈ ప్రాజెక్టు ద్వారా 2 లక్షల వరకు ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వస్తాయని బొంకులు బాదింది. కానీ ప్రపంచ వ్యాప్తంగా గూగుల్లో మొత్తం ఉద్యోగాల సంఖ్య 1.87 లక్షలు మాత్రమే ఉన్నప్పుడు విశాఖలో ఒక్క డేటా సెంటర్లోనే అంతమంది ఎలా ఉంటున్నారన్నది సహజమైన ప్రశ్న. ప్రాజెక్టు అసలు భాగస్వాములు ఎల్లో మీడియా బొంకులు అక్కడితో ఆగలేదు. గూగుల్ పెట్టుబడిగా రాసిన వాస్తవానికి ఇదే రైడెన్. అదానీ గ్రూపు, ఎయిర్టెల్ కలిసి ఏర్పాటు చేస్తున్న ప్రాజెక్ట్. jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీ గ్రూప్ కు 150 ఎకరాల భూమి కేటాయించి శంకుస్థాపన కూడా చేశారు. అప్పట్లో 25,000 ఉద్యోగాల షరతుతో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ కు ఏర్పాటుకు అనుమతించారు. తర్వాత అదానికి రైడెన్, ఎయిర్టెల్ భాగస్వామ్యులయ్యారు. నెదర్లాండ్స్, డెన్మార్క్, ఐర్లాండ్ వంటి దేశాలు డేటా సెంటర్ల ప్రతిపాదనలను తిరస్కరించిన తరువాతే ఈ ప్రాజెక్టు భారతదేశంలోనికి వచ్చింది. ఆ తర్వాత విద్యుత్, నీటి కొరత మరియు కాలుష్య సమస్యల కారణంగా నిరాకరించాయి. ప్రభుత్వ రాయితీల లెక్క ప్రతి పరిశ్రమ ప్రజలకు ఉపయోగం కలిగించాలి, ప్రభుత్వానికి ఆదాయం రావాలి. కానీ chandrababu ఇచ్చిన రాయితీలను పరిగణలోనికి తీసుకుంటే మరో 10-20 ఏళ్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం కాకుండా ఖర్చే పెరుగుతుందనేది లెక్కలు ఉన్నాయి. లక్షల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీలకు మళ్ళీ అంతే స్థాయిలో రాయితీలు ఎందుకు ఇవ్వాలి అన్నదే ప్రశ్న.
87,000 కోట్ల పెట్టుబడి పెట్టగలిగే సంస్థ ఇన్ని రాయితీలు ఎలా కోరుతుంది? కంపెనీలను ఆకర్షించేందుకు ప్రోత్సాహకాలు ఇవ్వడంలో తప్పులేదు. కానీ ఒకవైపు వైద్య కళాశాలలకు డబ్బులు లేవని, ఆరోగ్యశ్రీ బకాయిలకు నిధులు లేవని చెబుతున్న ప్రభుత్వం మరోవైపు కంపెనీలకు వేల కోట్ల రాయితీలు ఇవ్వటం ఎంతవరకు న్యాయం? కొన్ని కంపెనీలకు భారీ రాయితీలు, మరికొన్నింటికి భూములు చౌకగా ఇవ్వటం, ఇదే సమయంలో భారతీ సిమెంట్స్ మైనింగ్ లీజులను రద్దు చేయటం విమర్శలకు కారణమవుతోంది. అడక్కపోయినా టీసీఎస్ కంపెనీకి ఎకరానికి అడక్కపోయినా టీసీఎస్ కంపెనీకి ఎకరాకు రూపాయి చొప్పున 22 ఎకరాలు ఇచ్చారు. కాగ్నిజెంట్, ఉర్సా కంపెనీలకు ఇదే లెక్కన భూములు ఇస్తున్నారు. తాజాగా రైడన్ కంపెనీకి 25% రాయితీతో 480 ఎకరాలు, స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పూర్తిగా మినహాయింపు, ప్లాంట్ అండ్ మిషనరీపై 10% సబ్సిడీ, అంటే అక్షరాల 2,129 కోట్లు. జీఎస్టీ తిరిగి చెల్లింపు 22,045 కోట్లు. లీజ్ జీఎస్టీ 10 ఏళ్ల పాటు రిఫండ్ 1,745 కోట్లు ఇవ్వనున్నారు. ఈ లెక్కన కంపెనీకి 10 ఏళ్లలో 4,800 కోట్ల రూపాయలు లాభం. సుంకాల మినహాయింపులతో మరో 1,200 కోట్ల రూపాయలు, పంపిణీ ఛార్జీలు, క్రాస్ సబ్సిడీ లెక్కలతో కలిపి 8,500 కోట్ల రూపాయల రాయితీ లభిస్తుంది. ఈ అంశాలపై ఎవరైనా ప్రశ్నిస్తే ఎల్లో మీడియా వెంటనే అది విష ప్రచారం అంటూ అడ్డుకోవటం మొదలు పెడుతుంది. విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా jagan ప్రకటించినప్పుడు అదే మీడియా విశాఖకు వ్యతిరేకంగా ఎన్నో కథనాలను రాసింది. సముద్ర మట్టం పెరుగుతోందంటూ, పర్యావరణం నాశనం అవుతుందంటూ ప్రజల్లో భయాలు రేపింది. రిషికొండ భవనాల విషయంలో కొండకు గుండు కొట్టారు అంటూ తప్పుడు కథనాలు ప్రచురించింది. కానీ ఇప్పుడు రిషికొండ భవనాలతో పాటు మరో 9 ఎకరాల భూమిని ప్రైవేటు వారికి ఇస్తుంటే మాత్రం నోరు మూసుకుంది. డేటా సెంటర్ల వల్ల ఉష్ణోగ్రత పెరుగుతుందని అంగీకరించినా పెద్ద ఇబ్బంది కాదు అని సమర్థించడం ఇదే వారి జర్నలిజం. మరోవైపు చక్కగా నడుస్తున్న Bharathi cement, ACC, Ramco cement కంపెనీలకు ప్రభుత్వం ఇచ్చిన లీజులు రద్దు చేస్తే మాత్రం అది కక్షపూరిత చర్య అని అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే గూగుల్ డేటా సెంటర్ విశాఖ ప్రజలకు నిజమైన ప్రయోజనం కలిగిస్తే తప్ప ఎవరు వ్యతిరేకం కారు. కానీ దానివల్ల కలిగే ఆర్థిక, పర్యావరణ ప్రభావాలను సమీక్షించడం అవసరం. అప్పులపై నడుస్తున్న ఏపీ ప్రభుత్వం ఇంత తక్కువ ఉద్యోగాలు కల్పించే ప్రాజెక్టుకు 22,000 కోట్ల రూపాయల రాయితీలు ఇవ్వటంలో హేతుబద్ధత లేదని ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వం దీనిపై స్పష్టమైన వివరణ ఇవ్వకపోతే ఈ అనుమానాలు మరింత బలపడతాయి.